అనంతపురం జిల్లా అభివృద్ధి చెందుతున్న నగరాలకు సమగ్ర అభివృద్ధి కోసం మాస్టర్ ప్లాన్ చాలా కీలకమని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శివనారాయణ శర్మ అన్నారు. జాయింట్ కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో అహుడా సెక్రటరీ రామకృష్ణారెడ్డితో కలిసి ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పనులు, మాస్టర్ ప్లాన్, లేఅవుట్ల రిజిస్ట్రేషన్ స్కీములపై చర్చించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మెట్రోపాలిటన్ ప్రాంతాలు మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ రూల్స్ 2018 ప్రకారం అహుడా పరిధిలోని కళ్యాణదుర్గం, రాయదుర్గం, గుత్తి పురపాలక సంఘాల డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్లను రూపొందించిందని తెలిపారు. ఈ ప్లాన్లపై ప్రజల అభిప్రాయాలను సేకరించాలని, వారికి పూర్తిగా అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు.